నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు టారో ప్రెడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఏ విధంగా ఉంటుంది అసలు?
రైట్, తప్పకుండా. ఓకే, 2025 ఫిబ్రవరి సింహరాశి వాళ్ళకి ప్రెడిక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయి అన్నది చూద్దాం. ఒక యూనివర్స్ కార్డ్ ఒకటి వచ్చింది. నేనే గ్రేట్ అన్న ఫీలింగ్ ఉంటే మాత్రం దాని నుంచి పక్కకు రావాలి, తప్పదు. ఓకే, సింహరాశి వాళ్ళకి ఒకటి నేను ఫస్ట్ చెప్పాను కదా, నాకే అన్నీ తెలుసు, నేనే గ్రేట్ అని ఏదన్నా ఒక థాట్ ఉంటే కనుక కొంచెం దాని నుంచి కొంచెం పక్కకు రావాలి. ఒకటి జాబ్లెస్గా ఉన్నవాళ్ళు, అంటే ఉద్యోగం ఏమీ లేకుండా ఉన్నవాళ్ళు ఏదన్నా ఒక ట్రయల్ వేయాల్సిందే. ఓకే, నేను ఈ జాబ్ చేయను, నేను ఆ జాబ్ చేయను, నాకు ఇంత రా, నా లెవెల్ ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, నేను ఇంతే చేస్తాను, ఇంత జీతం వస్తేనే చేస్తాను, ఇట్లాంటి అన్ని థాట్స్ ఉంటాయి కదా. అవన్నీ పక్కన పెట్టి ఏ ఆపర్చునిటీ వస్తే ఆ ఆపర్చునిటీని మీరు గ్రాబ్ చేసుకోవాలి. ఎందుకు అంటే రాను రాను ఫైనాన్షియల్ ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి. అంటే ఫిబ్రవరి మంత్లో ఎస్ ఆఫ్ కోర్స్ ప్రెషర్ ఉంటుంది, బట్ ఫ్యూచరిస్టిక్గా కూడా చెప్తున్నా ఇక్కడ ఫైనాన్షియల్ ప్రెషర్ బాగా బాగా ఉంటుంది అనమాట.
ఓకే.
ఆ ఫైనాన్షియల్ ప్రెషర్ వల్ల మీరు ఒక్కొక్కసారి ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఇండికేషన్స్ అనమాట. అంటే ఏదో చెప్పి ఎవరికో ఏదో చెప్పి అనవసరంగా అవి ఇవి చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అప్పులు, లోన్స్ అవి తీసుకోవడము, అవి తీర్చలేకుండా ఉండడము, ఇట్లాంటివన్నీ ఫిబ్రవరిలో మీకు కనబడుతున్నాయి. మీ మంచి కోరి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి మీకు ఏదైనా చెప్తే కనుక వాళ్ళ చెప్పే మాట డైరెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, మీ పేరెంట్స్ కానీ అన్నదమ్ములు ఎవరైనా అన్నయ్య అవ్వచ్చు, ఎవరైనా మీ మంచి కోరి ఏదైనా చెప్తుంటే వాళ్ళ మాట వినండి. జస్ట్ ఇగ్నోర్ చేసేయకుండా వాళ్ళ మాట వింటే కనుక వాళ్ళు ఇచ్చే డైరెక్షన్ తోటి మీరు ముందుకు వెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. సో సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి ఆపర్చునిటీస్ ఏదైనా వస్తే గ్రాబ్ చేసుకోండి. అప్పులు అవి అన్నీ చేస్తే తీర్చుకోవడానికి చాలా చాలా ఇబ్బంది పడతారు. పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే ఆ మాట విని వాళ్ళ డైరెక్షన్ ఏదైతే ఉందో ఆ డైరెక్షన్లో వెళ్ళడానికి ట్రై చేయండి. బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్కి not a right time వాళ్ళకి. బిజినెస్లో ఏ బిజినెస్లో కూడా ఇప్పుడప్పుడే ఏమి ఇన్వెస్ట్ చేయొద్దు. సో దాంతోపాటు మీరు డెఫినెట్గా అంటే మీకు బేసికలీ ఏంటంటే చక్రాస్ మన బాడీలో ఉండే 7 చక్రాస్ ఏవైతే ఉంటాయో చక్ర యాక్టివేషన్ కోర్సెస్ ఏదైనా ఉంటే చేసుకోండి వెళ్ళి. ఓకే, 7 చక్ర, ఎందుకంటే మీకు చాలా డిప్లీటెడ్ ఎనర్జీస్ అంటాం, లో ఎనర్జీస్ చాలా అనమాట. అంటే ఏదైనా నెగిటివ్ మాట్లాడే తత్వం ఆ డైరెక్షన్లో వెళ్తున్నారు కాబట్టి మీ 7 చక్ర యాక్టివేషన్ చేసుకోవడం అంటే నార్మల్గా మీరు ఇంట్లోనే ఏదైనా చేసుకోవాలంటే ఎక్కువసేపు సైలెంట్గా, ఎంత సైలెంట్గా ఉండగలిగితే, ఎంత తక్కువగా మాట్లాడాయి, మంచి ఆలోచనలు, భగవంతుడి ఆరాధన, ఏదైనా మీ ఇష్టదైవానికి చెందిన గుడికి ఎక్కడికైనా వెళ్ళడము, అక్కడ ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్పెండ్ చేయడం, ఎవరితో మాట్లాడకుండా ధ్యానం చేస్తూ ఏదైనా స్తోత్రాలు అవి చదువుతూ ఉంటే, మీ ఇష్టదైవాన్ని చేస్తూ ఉంటే కనుక కొంచెం మీకు ఒక పాజిటివ్ థాట్ ప్రాసెస్లోకి మీరు వెళ్ళగలుగుతారు.
ఓకే. హ్మ్.
మీకు ఫేవరబుల్ కలర్ మీకు కూడా గ్రీన్ కలర్ ఫిబ్రవరిలో ఎటైనా ఇంపార్టెంట్ టాస్క్ మీద వెళ్తున్నప్పుడు green, any green, parrot green, light green, dark green, any green మీరు పెట్టుకుంటే సరిపోతుంది.
హ్మ్.
ఇంకొక చిన్న ఇండికేషన్ ఏంటంటే భార్యతోటి, అంటే భార్యాభర్తల మధ్య భర్తతోటి భార్యతోటి కాదు, భార్యతోటి అంటే మగవాళ్ళకి ఎస్పెషల్లీ భార్యతోటి కాస్త ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్, అంటే ఇబ్బందులు అంటే గొడవలు, మీ బిహేవియర్ తనకి నచ్చకపోవడము, లేకపోతే మీ మీద కాస్త అనుమానం రావడము, అట్లాంటివి ఇండికేషన్స్ ఉన్నాయి.
హ్మ్. మిస్అండర్స్టాండింగ్.
సో అట్లాంటి అనుమానాలు ఏమైనా వస్తే అది కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
హ్మ్.
అరసేసి తిట్టేసి నేను అట్లా కాదు నీకు అర్థం ఇవన్నీ కాదు. అట్లా ఒకవేళ డౌట్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ తన ఎట్లా ఉంటుందంటే మనకి ప్రిడిక్షన్స్ కానివ్వండి, ఆస్ట్రాలజికల్గా చూసుకుంటే మన గ్రహాల వల్ల గ్రహాల్లో అయ్యే చేంజెస్ ఏవైతే ఉంటాయో మన జాతకం ప్రకారం దాని ఇంపాక్ట్ వల్ల మన చుట్టూరు జరిగే ఏవైతే ఉంటున్నాయో ఇన్సిడెంట్స్ అవన్నీ ఆ గ్రహాల యొక్క ఇంపాక్ట్ వల్ల జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇవన్నీ అంతే, అంటే మన లైఫ్లో ఇవన్నీ జరగాల్సింది ఉంది కాబట్టి దాన్ని ఒకరిని స్టాంప్ చేయడానికి, లేకపోతే నా వైఫ్ నన్ను ఇలాగ అంటుంది అలా అంటుంది అనేసి ఇట్స్ ఒక ఫేజ్ ఆఫ్ లైఫ్ అనమాట. సో అట్లాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఇంట్లో ఉంటే మీ అంతటా మీరే వెళ్ళి కరెక్ట్ చేసుకునేలాగా, పరిస్థితిని వాళ్ళకి అవతల వాళ్ళకి అర్థం చేసేలాగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు, స్మూత్గా ఉంటుంది లైఫ్ అంతా. కాబట్టి నేను చెప్పిన ఏవైతే ఉన్నాయో జాబ్ ట్రయల్స్, ఎవరికైతే జాబ్స్ లేవో, ఇంకా సంపాదన స్టేజ్లో ఎవరైతే లేరో వాళ్ళు కొంచెం అటువైపుగా ఆలోచిస్తే కొంచెం అంటే ఏ ఆపర్చునిటీ వచ్చినా తీసుకుంటే సరిపోతుంది.
సో, ఫిబ్రవరి నెలలో టారో ప్రిడిక్షన్ ప్రకారం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది విషయాలు చాలా బాగా తెలియజేస్తారు మ్యామ్. Thank you.
నమస్తే మా.